ఓం శ్రీ సీతారామాభ్యాం నమః. మనము శ్రీ మహాకవి వాల్మీకి మహర్షి విరచిత శ్రీమద్ రామాయణమును పారాయణం చేస్తున్నాము. అరణ్యకాండంలో ఉన్నాము. ఈరోజు రావణ మారీచులు రథముపై పంచవటికి చేరుతారు. మారీచుడు మాయాలేడి రూపమును ధరించి ఆశ్రమంలో సంచరిస్తాడు. సీతాదేవి దాన్ని తీసుకురమ్మంటుంది. లక్ష్మణ మహాశయ ఇది రాక్షసుల కపటమాయ అంటాడు. ఈరోజు చాలా అద్భుతమైన ఘట్టాలు ఉంటాయి ఇక్కడ నుంచి. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాత్ మృత్యోర్ముక్షీయమా అమృతాత్. మారీచుడు రావణితో హితవచనములను పలికిన పిమ్మట ఆ రాక్షస ప్రభువునకు భయపడి అతడు దైన్యముతో సరే వెళ్ళెదమని నుడివెను. ఓ రావణ, ఎల్లప్పుడూ ధనుర్బాణములను ఖడ్గమును ధరించి ఉండేడి శ్రీరామునకు మరల నేను కనబడినచో నన్ను చంపుటకై అతడు అస్త్రమును ప్రయోగించుట, అప్పుడు అతని చేతిలో నా జీవితము ముయ్యుట తథ్యము. శ్రీరాముణ్ణి ఎదిరించిన వాడెవ్వడైనను ప్రాణములతో తిరిగిరాడు. రాముని ఎడ విరోధమును పెట్టుకున్న నీవు మృత్యుముఖమున చేరినట్లే. ఇప్పుడు ఇక్కడ ఉన్నది నీ ప్రతిరూపము మాత్రమే. అట్లే లోగడ రామునితో విరోధమును పూనిన నేనును మరణించినట్లే. ఓ నిశాచర, దురాత్ముడవైన నీ ఆధీనంలోనున్న నేను ఇంకేమి చేయగలను? ఇదిగో నీతో వచ్చుచున్నాను, నీకు మేలగుగాక. మారీచుని మాటలకు రావణుడు మిగులు సంతుష్టుడై అతనిని గాఢంగా కౌగిలించుకొని ఇట్లు నుడివెను. ఓ నిశాచర, నా అభిప్రాయమునకు అనుగుణముగా నీవు పలికిన ఈ మాటలు నిజముగా వీరోచితములు. యథార్థముగా ఇప్పుడు నీవు మారీచుడవు. ఇంతవరకు నీవు సామాన్య నిశాచరుడవు మాత్రమే. ఈ నా రథము రత్న ఖచితము. దీనికి భయంకరమైన ముఖములు గల గుర్రములు పూంచబడి ఉన్నవి. నాతో కూడా వెంటనే దీనిని అధిరోహింపుము. సీతను ప్రలోభపెట్టుచు నీకు నచ్చిన రీతిగా సాయిపొమ్ము. రామ లక్ష్మణులు ఆశ్రమములో లేని సమయమున చూచి సీతను బలవంతముగా తీసుకొని వత్తును. అనంతరము రావణుడు మారీచుడు విమానము వంటి ఆ రథమునెక్కి ఆ మారీచ ఆశ్రమం నుండి వెంటనే బయలుదేరినారు. ఆ ఇరువురు రథము మీద పయనించుచూనే పట్టణములను, వనములను, పర్వతములను, నదులను, వివిధ ప్రదేశములను, నగరములను దర్శించుచు దండకారణ్యమును చేరిరి. పిమ్మట రావణుడు మారీచునితో కూడి శ్రీరాముని ఆశ్రమమును దర్శించెను. అనంతరము ఆ బంగారు రథము నుండి దిగి రావణుడు మారీచుని చేయి పట్టుకొని అతనితో ఇట్లు అనెను. ఓ మిత్రమా, అరటి చెట్లతో శోభిల్లుచున్న ఈ ఆశ్రమమే శ్రీరామునిది. మనము వచ్చిన పనిని వెంటనే ప్రారంభింపుము, అంటే కనక మృగరూపమును ధరింపుము.
రావణుని ఆదేశం అనుసరించి మారీచుడు అప్పుడు మృగరూపమును దాల్చి శ్రీరాముని ఆశ్రమం ముంగిట సంచరింపసాగెను. మారీచుడు ధరించిన ఆ మృగరూపము మిగులు అద్భుతంగా ఉండెను. దాని కొమ్ములు ఇంద్రనీలముల వలె మెరేచుండెను. దాని ముఖము తెలుపు నలుపు వన్నెలతో మిశ్రితమై ఉండెను. దాని పెదవులలో ఒకటి ఎర్ర తామర వలె, మరి ఒకటి నల్ల కలువ రీతిగా ఒప్పుచుండెను. చెవులు ఇంద్రనీలమణుల వలె విలసిల్లుచుండెను. మెడ కొంచెము పైకెత్తబడి ఉండెను. అధరము ఇంద్రనీలముల వలె ముదురు రంగుతో విలసిల్లుచుండెను. ఆ లేడి యొక్క ఉదరము మల్లె పువ్వుల వలె చంద్రుని రీతిగా వజ్రమణి విధమును తెల్లని కాంతులను ప్రసరింపచేయుచుండెను. పార్శ్వభాగములు నెమలి వన్నెలతోడ పద్మ కేసరముల కాంతులతోడ విరాజిల్లుచుండెను. గిట్టలు వైడూర్యమణుల వలె ఒప్పుచుండెను. సంధిబంధములు పిక్కలు దృఢముగా ఉండెను. తోక పైకెత్తబడి ఇంద్రధనస్సు వలె పలు వన్నెలతో మెరేయుచుండెను. వివిధములగు రత్నములను పోలిన చుక్కలతో ఒప్పుచున్న లేడి నిగనిగలాడుచు మనోహరముగా ఉండెను. మారీచుడు కనుల కింపు గొల్పేడి అట్టి మృగరూపమును పొంది శ్రీరాముని ఆశ్రమము వెలిసియున్న ఆ రమ్యమగు వనమునకే వన్నె తెచ్చెను. ఆ రాక్షసుడు ధరించిన మృగరూపము అపురూపమైన అందములను చిందించుచు చూడముచ్చట గొలుపుచుండెను. వివిధములగు ధాతువుల వన్నెలు కలిగి సీతాదేవిని ప్రలోభ పెట్టుటకై ఆ మృగము ఆ పరిసరములలో గల పచ్చికలను మేయుచు అటు ఇటు తిరగసాగెను. అసంఖ్యాకములైన వెండి వన్నెల చుక్కలతో విలసిల్లుచు కనువిందు గావించుతున్న ఆ మృగము ఆయా వృక్షముల చిగురుటాకులను భక్షించుచు ఆ పరిసరములలో సంచరింపసాగెను. ఆ ఆశ్రమ సమీపమున గల అరటి తోట కడకు చేరి సీతాదేవికి కనబడినట్లుగా తిన్నగా అడుగులు వేయుచు గన్నేరు మొక్కల చెంతకు చేరెను. వీపు పైభాగమున పద్మకేసరముల వన్నెలతో విరాజిల్లుతున్న ఆ విచిత్ర మృగము శ్రీరాముని ఆశ్రమ సమీపమున నిర్భయముగా మసలుచుండెను. ఆ పసిడి లేడి 2 గడియల పాటు దూరముగా వెళ్ళి మరల అచటికి తిరిగి వచ్చుచుండెను. ఇట్లు పదే పదే పోవచ్చు వచ్చుచు అది అచట విహరింపసాగెను. ఆ లేడి కొంత తడవు ఆడుకొనుచుండెను. పిదప కొంతసేపు ఒకచోట కూర్చునుచుండెను. ఒక్కొక్కసారి ఆశ్రమ ద్వారము దాకా వచ్చి తిరిగి లేళ్ల గుంపు కడకు వెళ్ళుచుండెను. మృగరూపమునున్న రాక్షసుడు లేళ్ల గుంపులలో చేరి కొంతవడి సంచరించుచు సీతాదేవిని దర్శింపవలే అనే కాంక్షతో మరల ఆ ఆశ్రమము కడకు చేరుచుండెను. ఈ విధముగా అది చిత్ర విచిత్రములైన విన్యాసములతో ఎగిరి గంతులు వేయుచు అచట సంచరింపసాగెను. అచటి వనములలో సంచరించేడి జింకలను ఇతర జంతువులు దానిని సమీపించి తమ గ్రాణ శక్తితో అది సామాన్య మృగము కాదని ఎరింగి భయపడి దశ దిశలకు పారిపోసాగెను.
జాతి లక్షణమును బట్టి ఆ రాక్షసుడు మృగములను భక్షించువాడే అయినను తన రాక్షస స్వభావమును కప్పిపుచ్చుకొనుటకై ఆయా వన మృగములను స్పృశించుచుండే గాని భక్షించుట లేదు. అదే సమయమున చక్కని కనుతీరు గల సీతాదేవి పూలు కోయుటకై ఆశ్రమున గల మొక్కల కడ చేరెను. మనోహరమైన ముఖ సౌందర్యము గల ఆ వైదేహి గన్నేరు కుసుమాలను, అశోక పుష్పములను, మామిడి పువ్వులను కోయుచు అచట తిరుగుచుండెను. సీతాదేవి పెద్ద కాలము దాదాపు 13 సంవత్సరములు వనవాస జీవితమును గడిపిన పరమ సాధ్వి, మిగులు శ్రేష్టమైనది, ముత్యముల వంటి తెల్లని చుక్కలతో రమ్యమైనది అగు ఆ మృగమును రామపత్ని చూచెను. అందమైన పలువరుసలు పెదవులు గల సీతాదేవి రజత తామ్ర వర్ణములు గల వెంట్రుకలతో ఒప్పుచున్న ఆ లేడీని ఆశ్చర్యంతో కనులు పెద్దవిగా చేసి మక్కువతో చూచెను. అంతటా ఆ మాయాలేడి రామపత్ని సీతాదేవిని చూచుచు ఆ వనమునకు వెలుగులను విరజిమ్ముచున్న అన్నట్లు చిత్ర విచిత్రముగా సంచరించెను. జనక మహారాజు కూతురైన సీతాదేవి వివిధములైన రత్న శోభలతో విలసిల్లుచున్న అట్టి లేడిని ఇదివరలో చూచి ఎరుగదు. అందువలన ఆమె మిక్కిలి ఆశ్చర్యమునకు లోనయ్యెను. చక్కని అవయవ సౌభాగ్యము గల సీతాదేవి పూలుగోయుచు ఒక ప్రక్కన బంగారు వన్నెతోడ, మరి ఒక పార్శ్వమున వెండి వన్నెతోడను శోభిల్లుచున్న ఆ మృగమును పరిశీలించి చూచెను. మేలిమి బంగారు వన్నెగల ఆ సుందరి మిగులు సంతోషించినదై ఆయుధములతో రండు అని రామలక్ష్మణులను బిగ్గరగా పిలిచెను. వైదేహి పిలుపునందుకుని నరశ్రేష్ఠులైన రామలక్ష్మణులు ఆ ప్రదేశమును పరిశీలించి చూడగా ఆ మృగము వారి దృష్టిలో పడెను. అంతటా లక్ష్మణుడు ఆ మృగమును చూచి శంకించుచు శ్రీరామునితో ఇట్లు నుడివెను: అన్నా, ఇది నిజమైన మృగము కాదు. రాక్షసుడైన మారీచుడే ఈ రూపమునిచటికి వచ్చి ఉండవచ్చును. వేటయందలి ఆసక్తితో ఈ వనమున సంచరించేడి రాజులను కామరూపి అయిన రాక్షసుడు ఈ మాయా మృగరూపమున హతమార్చి ఉండెను. ఓ పురుషశ్రేష్ఠ, మారీచుడు మాయల మారి, అతడే ఈ మాయా మృగరూపమును ధరించి ఉండవచ్చును. ఇది గంధర్వ నగరము వలె చూచుటకు ఉన్నట్లుగా భాసించునే గాని వాస్తవముగా లేనట్టిదే. ఓ జగన్నాథ, చిత్ర విచిత్రములైన వన్నెలతో ఒప్పుచున్న ఇట్టి మృగము ఈ జగత్తునందు ఉండనే ఉండదు. కనుక నిస్సంశయముగా ఇది మాయామృగమే. మాయలేడి యొక్క శరీర సౌందర్యమునకు ఆకర్షితురాలైన సీతాదేవి అట్లు పలుకుచున్న లక్ష్మణుణ్ణి నివారించి చిరునవ్వు చిందించుచు శ్రీరామునితో సంతోషముగా ఇట్లు అనెను: ఓ ఆర్యపుత్ర, మిక్కిలి అద్భుతమైన అందచందములు గల ఈ లేడి నా మనస్సును దోచుకొనుచున్నది. దీనిని తీసుకొని రండి. ఓ మహానుభావు, ఇది మనకు క్రీడా మృగము కాగలదు. మన ఆశ్రమ పరిసరములలో చూడముచ్చటైన పెక్కు జంతువులు సంచరించుచుండును. సవరపు మేకములు, చమర మృగములు, ఎలుగుబంట్లు, చుక్కల లేళ్ళు, వానరములు, కిన్నెర మృగములు ఇచ్చట గుంపులు గుంపులుగా తిరుగుచుండును. అవన్నీ రూప సౌభాగ్యంచే మనోహరములే. కానీ దీనితో సరితూగల మృగమును ఇదివరలో ఎన్నడూ చూచి ఉండలేదు. వన్య చిన్నలను బట్టి ఇంపు గొల్పేడి మందగమనమును అనుసరించి శరీర కాంతి చేతను ఇట్టి మృగము నభూతో న భవిష్యతి. ఇది పలు వన్నెలతో విచిత్రంగా ఉన్నది. దీని శరీరంపై గల రత్న బిందువులు ముచ్చట గొలుపుచున్నవి. చంద్రుని వలె ఆహ్లాదకరమై వనము అంతటా తన శోభలను నింపుచున్నది. దీని రూపము అద్భుతమైనది. దీని కాంతులు అపూర్వములు. స్వరము మధురమైనది. చిత్ర విచిత్రములైన దీని అవయవ సౌభాగ్యములు నా మనస్సును ఆకట్టుకొనుచున్నవి. ఈ మృగము ప్రాణముల తోడనే మీకు పట్టుబడినచో అది ఎల్లరకు ఆశ్చర్యమును గొల్పును. త్వరలోనే మనము వనవాసమును పూర్తి చేసుకొని మరల మన రాజ్యమునకు చేరుదుము. అప్పుడు ఇది మన అంతఃపురమునకే ఒక అలంకారము కాగలదు. మీకు, భరతునకు, నాకు, నా అత్తగారుకు అద్భుతమైన ఈ మృగ సౌందర్యము ఆశ్చర్యమును కలిగించును. ఓ నరశ్రేష్ఠ, ఒకవేళ ఈ పసిడి లేడి ప్రాణములతో దొరకనిచో దీని చర్మమునైనను నాకు సంతోషమునే గూర్చును. మరణించిన ఈ జింక యొక్క బంగారు చర్మమును లేత పచ్చికలతో సిద్ధము చేయబడిన దర్భాసనము పరుచుకొని నీతో కూడా కూర్చొని కోరుచున్నాను. నాథ, ఈ ఘోరమైన కార్యమునకు పతులను పురికొల్పుట ఉత్తమ స్త్రీలకు ఉచితము కాదు. కానీ ఈ బంగారు లేడి యొక్క శరీర సౌందర్యము చూచుటతో నాలో అట్టి కుతూహలము ఏర్పడినది. ఆ మృగము యొక్క రోమముల బంగారు కాంతులను, మేలైన దాని కొమ్ముల యొక్క మణి శోభలను, దాని శరీరంపై తలుకులీనుచున్న బాలసూర్యుని కాంతులను, నక్షత్రముల వలె మిలమిలలాడుచున్న చుక్కల వైభవములను చూచిన పిమ్మట ఆ రఘువరుడు ఆ లేడిపై వేడుక పడెను. సీతాదేవి పలికిన వచనములను విన్న పిమ్మట అద్భుతమైన దాని రూపమును చూచి శ్రీరాముడు ముగ్ధుడాయెను. సీతాదేవి ప్రేరణ తోడు కాగా తమ్ముడైన లక్ష్మణునితో శ్రీరాముడు ఇట్లు పలికెను. ఓ లక్ష్మణ, ఈ బంగారు లేడికై విదేహ రాజకుమారి పడుచున్న తపన చూడుము. ఓ సౌమిత్రి, అపూర్వమైన రూప వైభవము గల ఇట్టి మృగము లభించుట దుర్లభము. ఇంద్రుని నందన వనమున గాని, కుబేరుని ఉద్యానవనమైన చైత్రరథమున గాని, ఈ భూమండలమున మరి ఎక్కడైనను దీనికి సాటి కాగల మృగము ఉండుట అసంభవము. వివిధ రీతులలో ఉన్న రోమరాజి అంటే రోమములు, తలతల మెరుచున్న బంగారు చుక్కలు ఈ మృగమును ఆశ్రయించి శోభిల్లుచున్నవి. ఇది ఆవులించినప్పుడు దీని ముఖము నుండి బయటికి వచ్చుచున్న నాలుక అగ్ని జ్వాల వలె బాసిల్లుచు మేఘము నుండి వెలువడిన మెరుపు వలె విరాజిల్లుచున్నది. దీనిని పరికింపుము. దీని ముఖము ఇంద్రనీలమణులతో నిర్మితమైన పాత్ర వలె విలసిల్లుచున్నది. దీని ఉదరము శంఖ ముత్యముల కాంతులతో విరాజిల్లుచున్నది. ఇట్టపురూపమైన మృగమునకై ఎవరి మనసు ప్రలోభపడదు? బంగారు వన్నెలతో వివిధములగు రత్నకాంతులతో తేజరిల్లుచున్న దీని దివ్య రూపమును గాంచి ఎవరి మనస్సు కుతూహలపడదు? అమాయకురాలైన మిథిలానగర రాజకుమారి దీనికై ఆశపడుటలో ఆశ్చర్యమేమున్నది? ధనుర్ధారులైన రాజకుమారులు వినోదముగా వేటాడుటకై మహావనములయందు విహరించుచు మాంసము కొరకు మృగములను చంపుచుందురు. ఇట్టి అద్భుత మృగ విషయమున ఆశగొనుటలో ఆశ్చర్యపడవలసినది ఏముండును? వేట ప్రయత్నంతో వచ్చిన వారు మహావనములలో ధనములను అంటే ఏనుగులను వేటాడు వలన లభించు ముత్యములు మొదలగు వాటిని, మణులు, రత్నములు, బంగారము మొదలగు వివిధములగు ధాతువులను సేకరించుచుందురు. ఓ లక్ష్మణ, బ్రహ్మభావమును పొందిన తపస్వి సంకల్ప మాత్రము చేత పొందిన సంపద అంతయు ఉత్తమమైనదిగా భావింపబడును. ఏలనా అది లోకహిత కార్యగును. అట్లే రాజులకు వనములలో లభించిన ఇట్టి అమూల్యమైన ధనము ప్రజల యొక్క అభివృద్ధికి తోడ్పడును. లోక కళ్యాణార్థమై ముందు వెనక ఆలోచింపక అర్థ సంపాదనకు పూనుకున్నవాడే అర్థి అని అర్థశాస్త్ర ప్రవీణులు పేర్కొందురు. కనుక అమూల్యమగు ఈ మృగ చర్మమును సంపాదించవలెను. శ్రేష్టమైన ఈ మృగము యొక్క ప్రశస్తమైన బంగారు చర్మముపై నేను సీతాదేవి ఆసీనులము కాగలము. నల్లచారల ఇర్రి అంటే ఒక జాతి లేడి చర్మము, బొట్ల ఇర్రి చర్మము, ప్రవేణి ఒక జాతి మృగమ చర్మము, ఏనుగు మీద పరిచేడి ఎర్ర కంబలి, ఉన్నితో సిద్ధపరచబడిన ఆస్తరణము దీని స్పర్శ సుఖమును ఇయ్యజాలవు. లోకములో ఈ రెండే దివ్యములైన మృగములు. ఒకటి ఆకాశమున సంచరించుచు తారామృగము, మృగశీర్ష నక్షత్రము. రెండవది భూమిపై సంచరించేడి ఈ కాంచన మృగము, మహీమృగము. నావు నీతో చెప్పినట్లుగా ఇది రాక్షస మాయయే, మాయామృగమే అయినచో దీనిని నేను ఆవశ్యముగా చంపవలసినదే. క్రూరుడు, దుష్ట స్వభావం గలవాడైన మారీచుడు ఇదివరలో వనములలో సంచరించుచు పెక్కుమంది మహర్షులను హింసించి ఉండెను. ధనుర్ధారులైన పెక్కుమంది రాజులు వేటకై ఈ దండకారణ్యమునకు వచ్చినప్పుడు వారిని ఈ రాక్షసుడు మారీచుడు హతమార్చి ఉండెను. కనుక ఇతడు చంపదగిన వాడే. తర్వాతి భాగంలో ఈ మాయాలేడి రూపమున్న మారీచుడు శ్రీరాముని బాణదెబ్బకు హతుడై రాక్షస రూపమును పొందుట, ఆ సీత ఆ లక్ష్మణ అని ఆక్రందన చేయుట చాలా అద్భుతమైన ఘట్టము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.